మనం ఎంత వెనుకబడి ఉన్నామంటే, మా సూర్యారావు అన్న హైదరాబాద్లో నాలుగు గంటలకు లేస్తే నా మంచిర్యాల బీసీ బిడ్డలు ఇక్కడికి వచ్చే వరకు పదకొండు అయింది. అంటే ఒక ఐదు సంవత్సరాలు గంటకొక సంవత్సరం వేసుకున్నా కానీ మన మంచిర్యాల జిల్లా బీసీ బిడ్డలు ముందుకు రావాలంటే ఇంకొక ఐదు సంవత్సరాలు ముందరికి టైం పడుతుంది అనుకుంటున్నా. అన్న మన కోసం మన బీసీ బిడ్డలను లేవదీయడానికి, నిద్ర లేపడానికి వస్తే ఇలా ఇక్కడికి వచ్చేసరికి కనీసం మన బీ బీసీ బిడ్డలు ఇక్కడ బీసీ అనే ఒక లోగన్ లేకుంటే ఇలా ఈ రూమ్ ఇట్లా ఉండేది కాదు. దయచేసి అంటే మనల్ని మనం కించపరచుకోవడం అని కాకుండా దయచేసి మనం ఒక్కరి ఒక్కరితోని ఒక్కరు వచ్చినా కానీ అక్కడ ఉన్న ఫ్లెక్సీలో చూడండి నేమ్స్ ఎన్ని ఉన్నాయో, కనీసం ఇవాళ కూడా మనం ఇక్కడ ఫిల్ కాకలే ఫిల్ కాకపోయినాం. ఎందుకంటే అధికార పార్టీ నుండి ఇవాళ మనం అక్కడ మన నాయకుడు ఉంటే ఇక్కడికి వస్తే అధికార పార్టీ నాయకుడు రేపు నన్ను ఏమంటాడు అనే ఇంకా బీసీ బిడ్డల భయం పోలే. అట్లాంటి నీడలో బతుకుతున్నాం. ఇవాళ మనం అసెంబ్లీలో అడుగు పెడతామా? ఇలా విగ్రహాలు పెట్టడానికే, రోడ్డు మీద విగ్రహాలు పెట్టడానికే భయపడుతున్నాం మనం. అక్కడనేమో అన్న మొల్ల విగ్రహాన్ని కూలగొడితే అక్కడ విగ్రహం పెట్టడానికే పోరాడుతున్నాం. ఇక్కడ మంచిర్యాల జిల్లాలో శివాజీ విగ్రహం పెట్టడానికి ఇంకా పర్మిషన్ల కోసమే మనం బతుకుతున్నాం. ఇట్లాంటి బతుకుల మధ్యలో మనం ఇంకా అసెంబ్లీలోకి పోయి బీసీల దమ్ము చూపెడతామా? మనం ఓట్లకైనా ఉన్నది, ఓట్లు వేసడానికే ఇంకా మనం బతుకుతున్నామా అనిపిస్తుంది. దయచేసి బీసీ బిడ్డలారా ఇప్పుడైనా నిద్ర లేవండి. నెక్స్ట్ మనం ఇక్కడ మీటింగ్ పెట్టుకునేసరికి చాలా బ్రహ్మాండంగా ఉండాలి. దయచేసి సూర్యారావు అన్న, మీరు హైదరాబాద్ నుండి నెక్స్ట్ టైం పన్నెండు గంటలకు లేస్తే ఇక్కడ మనోళ్ళు ఐదు గంటల వరకు మన ఆఫీస్కి ఇక్కడికి వస్తారు. నెక్స్ట్ సభను విజయవంతం చేద్దాం. జై బీసీ, జై బీసీ.